Hi guys, welcome to thirty days thirty saree series. ఇందులో నేను ఫస్ట్ చూస్ చేసుకున్న శారీ చాలా light colour and pleasant light weight saree, super net saree. ఇవి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి. పర్టికులర్లీ వర్కింగ్ ఉమెన్కి అయితే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. యంగ్ ఏజ్ నుంచి చాలా పెద్దవాళ్ళకు కూడా ఇవి సెట్ అయిపోతాయి, ఎందుకంటే దీనిలో దొరికే ప్రింట్స్ అండ్ డిజైన్స్ అంతా బాగుంటాయి. షిబోరి నుంచి బాందిని వరకు దొరుకుతాయి, జరీ బార్డర్వి దొరికేస్తాయి, హ్యాండ్ పెయింటెడ్ దొరికేస్తాయి, ఫ్లోరల్ దొరికేస్తాయి, చెక్స్తో కూడా దొరుకుతాయి అనమాట. అంత బాగుంటుంది. అండ్ ఇవి చాలా అఫోర్డబుల్ రేంజ్ నుంచి హైయెస్ట్ క్వాల్ కాస్ట్లీ రేంజ్ వరకు దొరుకుతాయి. Seven hundred to two thousand దాకా కూడా ఉంటాయి. మనం చూస్ చేసుకునే ఓపిక ఉండాలి మనకి. అండ్ ఇవి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి. ఇది వీటిని ఎంత మినిమల్గా రెడీ అయితే ఈ శారీస్లో అంత బాగుంటాం. అందుకే ఒక బ్రేడ్ వేసుకుని యాష్ గ్రే కలర్లో ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుని పర్ల్స్ తోటి మినిమల్ గోల్డ్ జ్యువెలరీ వేసుకుని వాచ్ చేసుకుని రెడీ అయిపోయాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి. That's all for the video. Bye guys.